దయచేసి తెలంగాణ ప్రజలను ఈ ఇద్దరు ఈ బామ్మర్దుల ముచ్చట్లు వినకండి, బీఆర్ఎస్ మాటలు వినకండి, బీజేపీ మాటలు వినకండి, నమ్మకండి. రేపు పార్లమెంట్ ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి అంత హడావిడి చేస్తున్నారు. ఈడేం లేదు ఇక ఈడ బీఆర్ఎస్ ఇప్పుడు ఏంటంటే సీఎం రేవంత్ రెడ్డి 12 సీట్లు గెలిపించాలని అప్పీల్ చేస్తున్నాడు తెలంగాణ ప్రజలను. ఇలా 12 రావద్దు, మాకే వస్తే వెనకకి బీజేపీ సపోర్ట్ ఇస్తామని బీఆర్ఎస్. బీజేపీ ప్లానింగ్ మేము ఎట్లయినా గెలం, బీఆర్ఎస్ వస్తే చాలని వాళ్ళు. ఇదంతా ఏం లేదు, ప్రజల మీద ప్రేమ కాదు. ప్రజల మీద ప్రేమ ఉన్న వాళ్ళైతే 9 ఏళ్ళు మీరు ఎందుకు చేయలేదని నేను అడుగుతున్నా. మీరు చెయ్యొచ్చు కదా, మీరు మీకు పవర్ ఇచ్చినాక మీరు ఎందుకు చేయలేరు? మీరు ప్రజలను చీటింగ్ చేసిర్రు, మోసం చేసిర్రు, దగా చేసిర్రు. ఈరోజు దగా పట్టేది ఎవరయ్యా అంటే కేసీఆర్ పాలన తెలంగాణ ప్రజలు. కాబట్టి ఈ విషయాలన్నీ కూడా ఈరోజు మీ యొక్క మీడియా సహకారంతో ఈరోజు మరి మా యొక్క కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క పనితీరు ఏ రకంగా జరుగుతుందన్న విషయాన్ని కూడా. అచ్చా, ఇంకొకటి, మల్లన్న సాగర్ కోసం అన్యాయంగా బలవంతంగా భూములు గుంజుకుంటే ఎంతో మంది రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఒక రైతు ఇల్లు కూల్చేస్తే అదే ఇంట్లో తిత్తి పేర్చుకొని చనిపోయాడు. ఈ పరిస్థితి కారణమైన Harish Rao, కేసీఆర్ల మీద మర్డర్ కేసు పెట్టాలి. మల్లన్న సాగర్ మీద అనేక మంది రైతులు నష్టపోయారు. ఇది ఒక ఎగ్జాంపులే. ఇట్లా ఎంతో మంది రైతులు ఇప్పటికీ మల్లన్న సాగర్లో భూములు ఇచ్చి మల్లన్న సాగర్ నీళ్ళైతే ఎవరికి రాకపోయా. ఇప్పటికే రైతులందరూ వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ లేవు, ఇళ్ళ జాగాలు లేవు, పైసలు లేవు, ఫుట్పాత్ మీద బతుకుతున్నారు మల్లన్న సాగర్ రైతులు. వాళ్ళ పిల్లలు అధోగతి అయిపోయారు, వాళ్ళ చదువులు లేవు, వాళ్ళ పట్టించుకునే నాదుడు లేడు. ఇది పరిస్థితి. దీని మీద కూడా మరి ఇరిగేషన్ మినిస్టర్గా మరి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, సీఎం గారి రివ్యూస్ కూడా నడుస్తున్నాయి. అంచెలంచెలా వారి నోటి మాటదారనే అన్నీ కూడా మీరు అందరు చూస్తారనే విషయాన్ని కూడా నేను తెలియజేస్తూ నా యొక్క ప్రెస్ మీట్ని నేను ముగిస్తున్నాను.
బావ బామ్మర్దులకు కాంగ్రెస్ అభివృద్ధి కనబడతలేదని మీరు అంటున్నారు కదా. అయితే కాంగ్రెస్ కేవలం 6 హామీలు ఇచ్చింది మాత్రమే కలరింగ్ చేసుకుంటున్నారు, 6 గ్యారంటీలు ఇచ్చిందే కలరింగ్ చేసుకుంటున్నారు తప్ప 420 హామీలు ఇచ్చింది. ఆ 420 హామీలు అమలు చేయకపోతే 420 అంటాం, తప్పేంది అని అంటుంది బీఆర్ఎస్.
ఇప్పుడు 420 హామీలు ఇచ్చిన అంతకంటే జూట ఇంకోటి ఉన్నదా? 6 హామీల పథకము అని సోనియా గాంధీ గారు చాలా, అందుకే నేను ఏమంటున్నా, మత గంజాయికి వీళ్ళకి ఫరక్ లేదని చెప్తున్నాను నేను. లేదు, సీరియస్ మ్యాటర్ ఇది. 420 హామీలు ఎక్కడన్నా ఉన్నట్టు మీరు చెప్పగలుగుతారా? 420 ఉన్నాయి.
మాట్లాడుతావు నువ్వు 4
ఫోకస్ మాత్రం ఆరే.
6, ఈ 6 ఇవ్వండి.
అవి కూడా జరుగుతాయి.
ఇప్పుడు అట్లా కాబట్టి వంట చేసేటప్పుడు మేము నూనె ఇచ్చలే కదా, నువ్వు అన్ని గజాలు గుజాలు అన్నీ కూడా కలుపుతావు దాంట్లో. అది రొటీన్, అది కూరలు అన్నీ అడిషనల్గా పడతాయి. మీరు రిపోర్టర్లు కూడా ఇట్లా మాట్లాడితే ఎట్లా? మీరు కూడా
సార్ ఇప్పుడు సార్
కూరలు ఇంపార్టెంట్ ఏది?
jaggareddy గారు,
నూనె
jaggareddy గారు, ఇప్పుడు 6 లక్షలు అప్పు ఉందని ఇప్పుడు శ్వేతపత్రం పెడుతున్నారు. మీకు తెలియదు అప్పు ఉందని? ఇప్పుడు ఇప్పుడే తెలిసిందా 6 లక్షలు అప్పు ఉందని? అన్నీ తెలుసు, అన్నీ తెలుసు, అంత అవగాహన ఉందని 6 హామీలు అన్నాడు.
6.
మరి వచ్చిన తర్వాతనేమో 6 లక్షలు ఉన్నాయి, సంచి రావాలి, సెక్రటరీ ఫైల్ దులపాలంటే ఎట్లా?
చారి గారు, మీ ప్రశ్న మంచి ప్రశ్న. మీరేమంటున్నారంటే 6 లక్షల అప్పు ఉన్నది కదా, అప్పున్నదని మీకు తెలియదా? తెలిసి మరి 6 హామీలు ఇచ్చిర్రు, ఇప్పుడు ఎట్లా అని అంటున్నారు అని మీరు ప్రశ్నిస్తున్నారు. మేము 6 లక్షల అప్పున్నది, అది బాధ్యతాయుతంగా CM Revanth Reddy finance minister చెప్పాల్సిన అవసరం ఉంది కాబట్టి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, భట్టి విక్రమార్క ఫైనాన్స్ మినిస్టర్గా ప్రజల దృష్టికి తీసుకెళ్లడానికి అసెంబ్లీ సమావేశాల్లో చెప్పడం జరిగింది. ఇది మా బాధ్యత. అప్పు ఇంత ఉన్నది, 6 పథకాలు ఆపము, ఇది చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అప్పు ఇంత ఉన్నది, 6 పథకాలు ఆపము. ఈ అప్పున్నది, ఈ అప్పుని ఎట్లాగా అప్పు ఎవరు కట్టాలి? ఇప్పుడు మళ్ళీ పవర్ మాకు ఇచ్చారు కదా, ఈ అప్పుని బ్యాలెన్సింగ్ చేయాలి. ఒక దిక్కు 6 పథకాలు దీనికి సంబంధం లేకుండా మేము 6 పథకాలు అమలు చేయాలి. అందులో 2 స్టార్ట్ చేసినాము, కన్ఫ్యూజ్ కావద్దు.